సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా కాంగ్రెస్ అభ్యర్థుల గెలుపు కోసం పనిచేసేందుకు సేవాదళ్ పదిహేడు లోక్సభ నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను నియమించింది. ఈ మేరకు సేవాదళ్ రాష్ట్ర అధ్యక్షుడు మిద్దెల జితేందర్ వెల్లడించారు. స్వాతంత్ర్యానికి పూర్వం నుంచే సేవాదళ్ పనిచేస్తూ వస్తోందన్న ఆయన దేశం అభివృద్ధిలో కాంగ్రెస్ కీలకమని అన్నారు. రానున్న పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థుల గెలుపునకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. మోదీ పదేళ్లలో చేసిందేమీ లేదన్న జితేందర్ రాహుల్ను ప్రధాని చేయడానికి సేవాదళ్ ముందుండి పనిచేస్తుందని వెల్లడించారు.
ఆ రోజు సేవాదల్ ప్రముఖమైన పాత్ర వహిస్తేనే స్వతంత్రం వచ్చింది. ఆ తర్వాత మా మొట్టమొదటి ప్రధా మా మొట్టమొదటి అధ్యక్షుడైనటువంటి జవహర్లాల్ నెహ్రూ గారే ప్రధానమంత్రి కాగలిగిండ్రు. ఆ రోజు సేవాదల్ నుంచే ఆయన ప్రధానమంత్రి కాగలిగిండు. ఆల్ ఇండియా కాంగ్రెస్ నుంచి ఖర్గే గారి ఆదేశాల మేరకు న్యాయపత్రాన్ని, ఇలాంటి పత్రాన్ని ప్రతి ఇంటికి మా సేవాదల్ సభ్యులు గ్రామ స్థాయి వరకు మా కమిటీలు ఉన్నాయి. ప్రతి ఇంటింటికి పదిహేడు పార్లమెంట్ ఏరియాలలో తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. మరి ఈ రోజు గత పది సంవత్సరాల నుంచి మోడీ గారు చెప్తున్నారు, నాడు ఆల్ ఇండియా సేవాదల్ నుంచి విడిపోయి ఆర్ఎస్ఎస్ రూపకంగా వాళ్ళు పెట్టుకొని మన కాన్స్టిట్యూషన్, అంబేద్కర్ నిర్మించినటువంటి కాన్స్టిట్యూషన్ ని వాళ్ళు ఒప్పుకోరు, మన జెండాని ఒప్పుకోరు. అలాంటి ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఈరోజు ఆ అండవర్లో ఈరోజు మరి మోడీ గారు పనిచేస్తున్నారు. మోడీ గారు గడిచిన పది సంవత్సరాలలో నూట యాభై లక్షల కోట్ల రూపాయల అప్పు తెచ్చి దేశాన్ని అధోగతి పాలు చేసిండ్రు.